ఏమండి, నీళ్లు రావడం లేదు.
ఆ తెచ్చాగా బకెట్తో. తలుపు తీ.
ఇవ్వండి.
నేను హెల్ప్ చేస్తాగా.
అబ్బబ్బబ్బా, ఏమిటండి?
బకెట్తో నీళ్లు.
అవును, నీళ్ల బకెట్తో రెడీగా ఎలా ఉన్నారు? ఆగిపోతాయని మీకు ముందే తెలుసా?
అదేమిటి, ఆఫ్ చేసింది నేనే కదా.
ఎందుకు?
ఎందుకేమిటి భామా, ఇంట్లోంచి వెళ్ళి నువ్వు వారం రోజులు అయింది కదా, నా పరిస్థితి ఏమిటో ఒక్కసారి ఆలోచించావా?
మీకేమండి, ప్రియా పచ్చళ్ళలో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో అంతమంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు మీకు.
ఎంతమంది ఉంటే ఏమిటి, బాటిల పచ్చడి కింద బండ పచ్చడికి తేడా లేదా?
నేను బండ పచ్చడా?
అబ్బా, ఎప్పుడు చూసినా పోటాడతావేంటి, చంపేస్తావా నన్ను?
స్వామి.
ఏమి?
నేను స్నానం చేయాలి, మీరు బయటికి వెళ్ళండి.
అలాగే.
రెండు వందలు తీసుకుని ఎన్నాళ్ళైంది, ఇంతవరకు డబ్బు ఇవ్వలేదు. అసలు ఇస్తావా వడ్డీ ఇస్తావా?
పోరా.
పోరా. రే రే, నువ్వు ఐదు వందలు తీసుకుని ఎన్నాళ్ళైందిరా?
పోబే.
అయ్యి బాబాయ్, పోబే. ఆహా, పోబే పోరా. ఎంత గౌరవంగా మాట్లాడుతున్నారా అసలు. అప్పిచ్చే వాళ్ళంటే ఇంత లోకు అయిపోయారంట్రా మీకు.
మరి లోకోక ఏమవుతారండి? వచ్చిన నెల జీతం వచ్చినట్లే వడ్డీలకి ఇస్తున్నారు. వాళ్ళు తిరిగి ఇవ్వడం లేదు సరికదా, ఇల్లు గడవటానికి నేను అప్పులు చేయాల్సి వస్తుంది.
అయ్యి బాబాయ్, ఆహా, ఏమి బతుకురానిది.
సార్, ఈ రెండు వందలు మీ దగ్గర ఉంచండి.
ఎందుకు బాబు?
ఉంచండి, తర్వాత మీకు అర్థమవుతుంది. వస్తా.
ఆహా, మహానుభావుడు.
ఆ వెళ్ళే అతను ఒకసారి పిలవండి.
ఎందుకే? నా బాధలు చూసి తట్టుకోలేక రెండు వందలు ఫ్రీగా ఇచ్చి వెళ్తున్నాడు.
అది కాదండి, మొన్న మీరు ఇమ్మన్నారని చెప్పి వెయ్యి రూపాయలు అడిగి తీసుకెళ్ళాడు.
ఎంత?
వెయ్యండి.
క్యాషా చెక్?
క్యాషే.
నేనిమ్మన్నానని చెప్పాడా?
అవునండి.
అంటే నేనిమ్మన్నానని చెప్పి ఎవడొచ్చి ఏదడిగినా నువ్వు ఇవ్వటానికి సిద్ధమేనన్నమాట, అవునా? ఇదిగో వెయ్యి రూపాయలు, ఐదు వందలు వడ్డీ అవుద్ది.
టైరో టైరో టైరో, ఇక్కడ ఆల్ ఇండియా అప్పుల ఫేమ్ సద్గురుకాలంటే ఎవరు?
కానలేదు కానండి, సద్గురు నేనేనండి. మీరెవరు బాబు?
నేను తెలీదా? షేక్ ముస్తాక్ జబ్బర్ బబ్బర్. పేరు ఎప్పుడన్నా విన్నావా?
అంటే పేపర్లో చదవటమే కానీ మనిషితో పరిచయం లేదండి. అతను పెద్ద స్మగ్లర్ కదూ?
అవును, నేను మా ఇబ్రహీం దావూద్ జబ్బర్ బబ్బర్కి బొంబాయి నుండి దుబాయ్ వెళ్లేవాళ్ళ బాబాయిని. మేమిద్దరం దుబాయ్ వెళుతూ మధ్యలో కాఫీ తాగుదామని ఇక్కడ దిగాం.
ఆహా,
నన్ను వదిలి విమానం దుబాయ్ వెళ్ళిపోయింది. అప్పుడు నేను మీ దగ్గరకు వచ్చి ఇరవై వేలు అప్పు తీసుకొని దుబాయ్ వెళ్దాం కదా అని ఎయిర్పోర్ట్ నుండి రిక్షాలో వచ్చినాం.
నాకంతా ఏదో అయోమయంగా ఉందండి.
నాకు అలాగే ఉంది,
కానీ వస్తువు లేకుండా అప్పిచ్చే అలవాటు నాకు లేదే.
అందుకేగా కాస్త పొడుగైన దీన్ని తీసుకొచ్చాం.
ఏంటది? రోకలే?
కాదు, రెండున్నర లక్షల ఖరీదైన ఏకే ఫైవ్ సిక్స్ గన్.
ఆహా, రెండున్నర లక్షల రూపాయల విలువైన ఏకే ఫిఫ్టీ సిక్స్ పెట్టి ఇరవై వేల రూపాయలు అప్పు తీసుకోవాలనుకుంటున్నావా? నేనేమైనా అమాయకుడిని అనుకున్నావా? నా చెవిలో పువ్వు పెట్టాలనుకున్నావా? ఇది నిజమైన కన్నేనా?
నీకు అనుమానంగా ఉంటే నిన్ను కాల్చి నీ శవాన్ని నీ పెళ్ళానికి చూపిస్తా.
అయ్యి బాబాయ్ వద్దు బాబు, శవం మీద అప్పిచ్చే అలవాటు నాకు లేదు. నీకు ఇరవై వేలే కావాల్సింది, ఇలా ఇచ్చే ఇచ్చేయి.
అయ్యో, ఏమిటండి ఇది? ఈ మధ్య కత్తులు తుపాకులు కూడా తాకట్టు పెట్టుకుంటున్నారా?
నువ్వు నోరుమై. ఇలాంటి ఆయుధం చేతిలో లేకే ఇన్నాళ్ళు అప్పులు తీసుకునేవాడికి లోకు అయిపోయాను. పైగా రెండున్నర లక్షల రూపాయల గన్ను. వాడు వస్తాడు చస్తాడు, వస్తే వడ్డీ లాభం, లేకపోతే గన్ లాభం. పద పద, మళ్ళీ వాడు మనసు మార్చుకుంటాడు. పద.
అబ్బబ్బా, ఎందుకండి పాటు డబ్బుల కోసం వాడితో గొడవ? వాడు అసలే చెంచల్ కూడా దాదా అండి.
వాడు చెంచల్ కూడా దాదా అయితేనే లక్డీ కబుల్ రౌడీనే. నేను పాత సద్గురు అనుకుంటున్నాడు, ఇప్పుడు ఏకే ఫిఫ్టీ సిక్స్ సద్గురునే నేను. తప్పకా తప్పకా తప్పకా.
వద్దండి, ఏమండి?
రేయ్ రేయ్, దమ్ముంటే బయటికి రారా, నా మీద చేసుకుంటావురా. రేయ్, నేనెవరనుకున్నావురా? అంతర్జాతీయ స్మగ్లర్ ముఠా సభ్యుణ్ణిరా, ప్రొఫెషనల్ కిల్లర్ సంఘానికి బ్రాంచ్ మేనేజర్ రా. నన్నే రెచ్చగొడతావురా? పంజాబ్ లో రైళ్లు పేల్చింది, బొంబాయిలో బాంబులేసింది మా ముఠా వాళ్ళేరా. అంతెందుకురా, నక్సలైట్స్ పొద్దున్నే మా ఇంటికి వచ్చి బెడ్ కాఫీ తాగెళ్తారా. మీలాగా అప్పులు తీసుకొని బాకీ లేకొట్టే బద్మాష్ గాళ్ళని చంపేయమని సద్దాం హుస్సేన్ స్పెషల్ గా పంపించారు కనరా. ఇది ఫైన్. మీరా?
ఏ ఎర్లీగా వచ్చావా?
ఇప్పుడు నేను మాట్లాడిందంతా విన్నారా?
మాకెంత కావాలో అంతే విన్నాం.
ఆహా, నేనేంటోనండి అప్పుడప్పుడు మూడొస్తే ఇలా పిచ్చి పిచ్చిగా వాగుతూ ఉంటా.
అగే ఈ గన్ను ఎక్కడిదిరా?
ఇదే ఇది మా అత్తగారు ప్రజెంటేషన్ ఇచ్చారు.
మీ అత్తగారు ఏమన్నా పూలందేవిరా గన్ను ఇవ్వడానికి?
అయ్య బాబాయ్,
అయితే దేశంలో అరాచకాలు సృష్టిస్తున్న సంఘ విద్రోహ శక్తివి నువ్వే అన్నమాట.
చచ్చా, శక్తా పాడా? ఈ శక్తి ఏమిటో నాకు బాగా తెలుసు. ఏదో పిచ్చి ముదిరినప్పుడు ఇలాగే వాగుతూ ఉంటారు.
నువ్వెవరు? ఈ పెళ్ళానువా?
ఏంటి నువ్వు వాడు అంటారేంటండి? వారి పెళ్ళామా అనొచ్చా?
నోర్మయ్, ఇది పోలీస్ భాష అంతే. ఆ తాళి తీసి మేక్కి తగిలించు, వీడికి ఉరి శిక్ష తప్పదంతే.
ఊరి శిక్ష. అయ్య బాబాయ్,
పారిపోతున్నాడా? పట్టుకో.
Okay sir. ఆగా,
అదేంట్రా అని పట్టుకోమంటే వచ్చేసావు?
అమ్మా, ఆడిని పట్టుకోవడానికి నేను వెళ్ళినప్పుడు ఇది మీరు పట్టుకెళ్ళి పోలీస్ స్టేషన్లో ఇచ్చి భారతరత్న కొట్టేద్దామనా?
చిచి, గన్ను పట్టుకుంటే భారత ఇస్తారా ఎవరన్నా?
అది నాకు తెలియదండి. ఏది ఇచ్చినా సరే మన ఇద్దరికి సగం సగం. మీరు భారత, నేను రత్న. పదండి.
భారతదేశాన్ని కూడా విడదీసేస్తావు ఎలా?
ఒంట్లో బాగాలేదన్నారు కదా, కుక్కలు అరుస్తున్నారేంటి? పిచ్చి కుక్క ఏమైనా కరిసిందా?
రే సద్గురు, మంచి కుక్కే కరిచిందయ్యా. నన్ను కరిచిన తర్వాతే దానికి పిచ్చెక్కింది. అవును, మీకెవరికి ఆఫీసుల్లో పనులు లేవా? అందరూ చంబల్లో ఎలో దొంగల్లాగా నా మీద దాడికొచ్చారు.
పనులు లేకపోవడం ఏంటి సార్? మీకు ఒంట్లో బాగలేదంట కదా, ఎలా బాగలేదో ఎందుకు బాగలేదో తెలుసుకుని మీరు మంచం మీద పడుకుని కృష్ణ రామ అంటుంటే చూసి ఆనందిద్దామని వచ్చాం సార్.
ఏంటి, నాకు ఒంట్లో బాగోలేకపోతే మీరు ఆనందిస్తారా?
అబ్బే అదిగా సార్, మిమ్మల్ని చూస్తే మాకు ఆనందం వచ్చేస్తుంది.
ఒరే ఒరే ఒరే, ఏడవకరా, ఇదిగో ఈ పాలు తాగు, తాగు,
ఎవరి బాబు?
తాగరా, తాగు,
ఈ బాబు ఎవరు?
ఇదిగో తాగు.
ఈ బాబు ఎవరో తెలుసుకుందామని.
ముద్దుగా ఉన్నాడు, చాలా స్మార్ట్ గా ఉన్నాడు. అచ్చం మీలాగే ఉన్నాడు మీ బాబా.
ముద్దుగా స్మార్ట్గా నాలా ఉన్నాడా? అయితే నా బాబే.
నీ బాబా? నీకు బాబున్నట్టు ఇప్పటివరకు మాకు తెలియదే.
నువ్వొచ్చే వరకు నాకు బాబున్న సంగతి నాకే తెలియదు.
మరి బాబుకు బాబు ఎవరు?
ఏమండి ఏమండి,
అదెవరు? ఏమిటిలా చెప్పా పెట్టకుండా వచ్చేసావు?
వీళ్ళంతా ఎవరు?
ఈవిడైనా మీ మిస్సెస్? బ్యూటిఫుల్. ఒక బిడ్డకి తల్లై కూడా ఇలా స్లిమ్ గా ఎలా మెయింటైన్ చేస్తున్నారు?
ఏమండి, నేను తల్లినేమిటి?
పోనీ నువ్వు తండ్రివి, నేను తల్లిని.
నేను తండ్రినా?
అదే ఎవరి తల్లి అయినా.
మీరేం మాట్లాడుకుంటున్నారో మాకు అసలేం అర్థం కావట్లేదు.
బాబు, అమ్మా, నేను మా ఆవిడ అన్యోన్యంగా ప్రశాంతంగా పోట్లాడుకోవాలి. ఇక మీరు దయచేస్తారా?
వాళ్ళేదో పర్సనల్ గా మాట్లాడుకోవాలనుకుంటున్నారు, వెళదాం పదండి. వస్తామమ్మా.
అదే వయ్యా. ఇదా సార్? అది కదయ్యా, దాని ఇవతలది. ఇదండి.
వద్దొద్దు,
పోనీ ఇవతలది. ఇదా సార్? ఆ అమ్మాయి బొమ్మయ్యా.
బొమ్మల షాప్లో కూడా అమ్మాయిల బొమ్మలే కొనాలా?
అది కాదు బామ్మ, బొమ్మలంటే.
ఏది కాదు, నా కొడుకును కూడా మీలాగే తయారు చేస్తే ఊరుకోను. వాడు మంచివాడు, గుణవంతుడు, బుద్ధిమంతుడు కావాలి.
చాలు, ఉన్న సినిమా పేర్లన్నీ చెప్పావు. నీకు ఇష్టం వచ్చిన బొమ్మలు కొనుక్కో, నేను పోయి వాడితో ఆడుకుంటూ ఉంటా.